ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను మాకు ఆర్థికంగా ఎదుగుదల లేదండి, మాకు ఏదో మా మీద తాంత్రిక ప్రయోగం జరిగింది, క్షుద్ర ప్రయోగం జరిగింది, మా కుటుంబం ఎదుగుదల ఆగిపోయింది, మేము ఇల్లు కట్టుకున్నాము, ఆ తర్వాత మేమంతా గొడవలు పడుతున్నాము, భార్యాభర్తల మధ్య ఎప్పుడు ఫైనాన్షియల్గా ఏదో ఒక గొడవ వస్తూనే ఉంది, మా కుటుంబంలో ఎవరికో ఒకరికి ఎప్పుడు ఏదో ఒక యాక్సిడెంట్ అవ్వటం, అలాగే ఎప్పుడు అంటే మందులు సేవనం అంటే హాస్పిటల్ చుట్టూ తిరగటం, అలాగే మందులు ఖర్చులు ఎక్కువ అవ్వటం, మంచంలో ఎవరో ఒకళ్ళు ఏదో ఒక సందర్భంలో కుటుంబ సభ్యులు ఎవరో ఒకళ్ళు మంచంలో పట్టడం జరుగుతుంది. అలాగే మా ఆర్థిక స్థిరత్వం అనేది ఏమాత్రం బాగోలేదు. ఎప్పుడు అనారోగ్య సమస్యల వల్ల చేస్తున్న పనులు, వ్యాపారం, వృత్తి ఉద్యోగాలు ఏ పని చేసినా మాకు కలిసి రావడం లేదు. ఈ భయంతో మేము చాలామంది జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళాం. వారు మీ మీద ప్రయోగాలు జరిగాయి, ఆ ప్రయోగానికి నివారణ చేయించుకోండి, మీ మీద చేతబడి జరిగింది, మీ మీద చాలా పెద్ద పెద్ద క్షుద్ర ప్రయోగాలు జరిగాయని చెప్తున్నారు. వాటి నుండి బయటపడడానికి బోల్డంత ఖర్చు అవుతుంది, వాటి నుంచి బయటపడడానికి ఏదైనా తేలికైన మార్గం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈ ఉపాయం తాంత్రిక ఉపాయం. అంటే ఇది మనం ఖర్చు పెట్టేది ఏమీ ఉండదు, మన ఇంట్లో దొరికే పదార్థమే, కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఆడవారైనా మగవారైనా చిన్నపిల్లలైనా అందరూ చేయవచ్చు. ఈ ఉపాయానికి ఉన్న నియమం ఒకటే, ఇంటిలో నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు, మిగతా టైంలో ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చని ముందే చెప్పాను. అలాగే ఆహార నియమాలు కానీ ఇలాంటివి ఏమీ లేవు, నియమాలు అంటూ ఏమీ లేవు. ఒక్క నెలసరి మాత్రం, నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలంటే ఎవరికైతే చేస్తున్న పనులు ఆర్థికంగా అభివృద్ధి లేదు, అలాగే తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి, వాటి వల్ల మేము ఖర్చు పెట్టుకోలేము, కానీ అంత ఖర్చు పెట్టలేకపోవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాము అనుకునేవారు, మీ మీద క్షుద్ర ప్రయోగాలు జరిగాయని అనుమానం ఉన్నవారు, దిష్టి దోషం, నజర్ అంటే ఎదుటి వాళ్ళ వల్ల కంటి చూపు వల్ల తగిలిన దిష్టి దోషాలు, అలాగే ఎవరికైతే మీ మీద కట్ట అంటే ఇంకా కొంతమంది చెప్తూ ఉంటారు, మాకు కట్టడి జరిగిందండి, మా ఇంటిని కట్టడి చేశారు, అలాగే మా మీద మా కుటుంబం మీద కట్టడి చేశారు, మమ్మల్ని ఊర్లో నుంచి బయట పంపించిన కట్టడి చేశారు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. వారు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేయవచ్చు.
ఆర్థికంగా ఎదుగుదల లేని వారు కూడా ఉపాయం చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు మెయిల్స్లో కామెంట్స్లో అడుగుతూనే ఉన్నారు. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఈ ఉపాయానికి కావాల్సింది ఒక తెల్ల పేపరు, ఒక పువ్వు ఉన్న లవంగ కావాలి, అలాగే కర్పూరం కావాలి. మీరు ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారందరూ కూడా ఈ ఉపాయం చేయవచ్చు. జాగ్రత్తగా చూడండి. మీరు ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో ఏ రోజునైనా ఇది చేయవచ్చు. సాయంత్రం పూట మీరు పడుకునేటప్పుడు ఇలా ఒక్కటే ఒకటి చూడండి, ఇలా పువ్వు ఉండాలి, పువ్వు లేకుండా మాత్రం చేయవద్దు. ఇలా ఒక లవంగం తీసుకోండి. తీసుకొని ఒక తెల్లటి పేపర్లో, మళ్ళీ రూల్ పేపర్ కాదు, ప్లెయిన్గా ఉన్న పేపర్లో పెట్టి చక్కగా ఇలా కట్టండి. చూడండి, ఇలా కట్టండి. ఇలా కట్టి మీరు రాత్రి పడుకుంటారు కదా, ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా వారి తల కింద కాకుండా పక్కన, అంటే ఇది మీరు మీ మనిషి అనుకోండి, తలగడ ఇక్కడ ఉందనుకోండి, తలగడ మీ తల కింద కాకుండా పక్కన ఎక్కడన్నా ఇది పెట్టండి రాత్రి పడుకునే ముందు. ఉదయాన్నే లెగవంగానే మీరు ఏం చేస్తారంటే, లేచిన తర్వాత మీరు ముఖం కడుక్కోవాల్సిన అవసరం లేదు, స్నానం చేయాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. మీ ఇంటి బయట, మీరు ఇంటి బయటికి వెళ్ళి, మీకు అపార్ట్మెంట్లో ఉన్నా సరే పోర్ట్కో కానీ, సన్సెట్ మామూలుగా బయట మీకు వాక్ చేయడానికి ఉండే ప్లేస్ కానీ, అంటే బయట ప్రదేశంలో, ఇంట్లో కాకుండా బయట ప్రదేశంలో మీ గుమ్మం బయట అవకాశం ఉంటే ఇలా ఈ పేపర్ ఇలాగే తీసుకొని ఒక కర్పూరాన్ని బిళ్ళ కానీ ముద్ద కర్పూరం కానీ పెట్టి ఈ పేపర్తో పాటు ఇలా పెట్టేసేయండి. పెట్టి దీన్ని వెలిగించండి. ఇది మీరు లెగిచిన వెమ్మటే చేయండి. ఎవరికి వారు చేయాలి అంటే, ఇప్పుడు ఎవరైనా మంచంలో ఉన్నారనుకోండి, మంచంలో ఉన్నవారు వేరే వాళ్ళు వాళ్ళ తల కింద పెట్టి బయటికి తీసుకువెళ్ళి చేయవచ్చు, ఇబ్బంది లేదు. చూడండి, ఇలా వెలిగించండి, ఇలా వెలిగించేయండి. ఈ వెలిగించిన తర్వాత దీంట్లో మీరు ఈ బయట ఇంటి బయట వెలిగించేసి దీన్ని మిగిలిన బూడిదని ఎక్కడైనా చెట్టు మొదల్లో పోసేయండి, ఇబ్బంది లేదు. ఇలా మీరు ఇది చేస్తే, ఇలా మీరు గనక రోజు చేయవచ్చు, ఇబ్బంది లేదు. లేదు మీకు వీలైనప్పుడల్లా వారానికి ఒకసారైనా చేయండి. మీ మీద ఏదన్నా తంత్రమంత్ర ప్రయోగ బాధలు కానీ, తెలిసి కానీ తెలియక కానీ దాటడం వల్ల కానీ, ఒకవేళ మీరు మీ మీద ఎవరైనా చేశారే అనుకోండి, వాళ్ళు ఎంత పెద్ద ఎప్పుడో చేశారు, కొన్ని సంవత్సరాల క్రితం చేశారు, అది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంది. మీ దైవబలం బాగుంది, దైవబలం బాగుండడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ అది కూడా ఇది చేయటం వల్ల తొలగిపోతుంది. చాలా చిత్రంగా అనిపించవచ్చు, కానీ ఒకటి గుర్తుంచుకోండి, తల కింద మాత్రం పొరపాటున పెట్టవద్దు. మీ ఈ కర్పూరాన్ని వైట్ పేపర్లో పెట్టిన దాన్ని ఏదైతే మనం మంట పెడుతున్నాం, కర్పూరం మీద మంట పెడుతున్నామో ఆ లవంగాన్ని మాత్రం తల కింద పెట్టవద్దు, పక్కన పెట్టుకోండి. ఇలా మీరు వారానికి ఒకసారి చేయవచ్చు, రోజు కూడా చేయవచ్చు. ఎంత పెద్ద ప్రయోగమైనా సరే మిమ్మల్ని నుంచి మీ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మీలో ఉన్న 7 చక్రాలు కూడా ఓపెన్ అవుతాయి. ఇది తాంత్రిక ప్రక్రియ. మీలో ఉన్న 7 చక్రాలు కూడా ఓపెన్ అవుతాయి. మీలో ఆత్మశక్తి పెరుగుతుంది. మీరు ఏ పని చేసినా, అంటే అంతకుముందు చేస్తున్న పనులు అవ్వటం లేదు కదా, ఆ పనులన్నీ కూడా మీకు అవ్వడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే అనేక రకాలైన దీర్ఘరోగాలతో, అంటే అది ఏమీ లేదండి, ఏమీ లేదండి డాక్టర్లు అంటున్నారు, కానీ మేమేం చేయలేకపోతున్నాము, మాకు ఏదో ఉంది, అలాంటి వారు కూడా ఈ ఉపాయం చేయటం వల్ల తేలికగా బయటపడతారు. ఈ మిగిలిపోయిన అంటే పేపర్లో ఉన్నదాన్ని పేపర్తో పాటు కాల్చండి లవంగని. ఇది ఏదైతే కాల్చామో ఇది మాత్రం ఇంటిలోకి తీసుకురాకూడదు. ఇంటి బయటే చెట్టు కింద ఏదైనా చెట్టు కానీ లేకపోతే ఏదన్నా పారే దాంట్లోనే వేయచ్చు. ఏదైనా కుండీ ఉందనుకోండి, మీకు వేరే మట్టి కుండీ ఒకటి పెట్టుకోండి, అపార్ట్మెంట్లో ఉంటే దాంట్లో వేసేయండి. దానివల్ల మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. రెండోది ఏంటంటే ఇది ఇంటి బయట మాత్రమే చేయాలి. తర్వాత మీరు ఇంట్లోకి వచ్చి కాలు కడుక్కోవాలి ఇలాంటి ఏమి నియమాలు ఏం లేవు. ఇలా మీరు రోజు చేయవచ్చు, వారానికి ఒకసారి చేయవచ్చు. కానీ ఒకటే నియమం, నెలసరి ఉన్నప్పుడు మాత్రం కుటుంబంలో ఎవరికి ఉన్నా చేయవద్దు. మంచంలో ఉన్న వారికి మీరు తల పక్కన పెట్టి పొద్దున్నే ఎవరైతే లెగుస్తారో వాళ్ళు చేయొచ్చు, ఇబ్బంది లేదు. వాళ్ళకి ఆటోమేటిక్గా మార్పు రావడం జరుగుతుంది. ఇది ప్రాక్టికల్గా చేసి చూసుకోండి. అద్భుతంగా ఏదైతే ప్రయోగ బాధలు ఇది చేయడం వల్ల ధనం కూడా నిలబడుతుంది. మీకు చిత్రమైన విషయం ఏంటంటే ధన సంపాదనలో కూడా కొన్ని క్షుద్ర ప్రయోగాల వల్ల, నెగటివ్ ప్రయోగాల వల్ల ధన సంపాదన కూడా ఆగిపోతుంది. మన గ్రహస్థితి కూడా అంటే కాలంతో పాటు మార్పు వస్తుందన్నమాట. ఇది ప్రయోగపూర్వకంగా చేయండి, అద్భుతంగా మీకు ఫలితాలు వస్తాయి. మనస్ఫూర్తిగా నమ్మి చేసుకోండి. ఆ పరాదేవత ఖచ్చితంగా మీకు మంచి చేస్తుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇంకొకటి, ఇలా మీరు ఏదన్నా వెలిగించాం కదా, వెలిగించిన తర్వాత మీరు బయటే ఏదన్నా ఇలాంటి మామూలు హారతి ఇచ్చే దాంట్లో ఏమైనా పెట్టామనుకోండి, దీన్ని బయట కడుక్కొని లోపల తెచ్చుకోండి. ఇది గుర్తుంచుకోండి. తర్వాత దాని నుంచి మీరు అంటే మీకు ఒక అనుమానం కూడా ఉంటుంది. ఏంటంటే ఇలాంటివి చేసినప్పుడు కొన్ని అనుమానాలు వస్తుంటాయి.
మనం ఒకవేళ మర్చిపోయామనుకోండి, తల కింద పెట్టుకున్నామండి, రెండో రోజు మర్చిపోయాం, మీకు ఎలాంటి ఫలితం ఉండదు. అంటే ఆ రోజు తీసేయాలి. తర్వాత ఒకవేళ అలా మర్చిపోతే కనుక ఈ పేపర్తో పెట్టిన లవంగని మీరు డస్ట్బిన్లో పడేయండి. ఒకవేళ మర్చిపోతే రెండో రోజు చేయొచ్చా అంటారు. ఏ రోజు రాత్రి పెడితే ఆ రెండో రోజు మార్నింగ్నే, అంటే లేచిన తర్వాత ఎమ్మటే దీన్ని కాల్చాలి. ముఖం కడుక్కోకపోయినా పర్వాలేదు, కాల్చేయచ్చు. ఇది గుర్తుంచుకొని చెయ్యండి. అంతేకాని వారం రోజులు మర్చిపోయానండి, 10 రోజులు మర్చిపోయినా అది తీసి డస్ట్బిన్లో పడేయడం, మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవడం, అలా మాత్రం చేయాల్సిందే. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.